సరస్వతి మాత పుట్టినరోజు వసంత పంచమిని పురస్కరించుకుని శ్రీ సరస్వతి ఉన్నత పాఠశాల ఇంగ్లీష్ మీడియం నందు సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం ఉత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. బాసర సరస్వతి ఆలయం నుంచి తీసుకొచ్చిన కుంకుమతో శ్రీ సరస్వతి మాతకు ప్రత్యేక అర్చన కార్యక్రమాలు మరియు గణపతి హోమ కార్యక్రమాలను శ్రీ సరస్వతి శిశు మందిర్ నిర్వాహక పాఠశాల యాజమాన్యం ఘనంగా నిర్వహించింది. ఈ సామూహిక అక్షరాభ్యాసంలో కర్ణాటక రాష్ట్రం సేడం శివశంకర్ మఠంకు చెందిన చటస్థల బ్రహ్మశ్రీ శివశంకర్ శివాచార్య స్వామి వారు హాజరై చిన్నారులకు అక్షరాభ్యాసం చేయించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథితో పాటు పాఠశాల నిర్వాహకులు మాట్లాడుతూ, జ్ఞానంతో విద్య మొదలై ఉన్నప్పుడు శ్రీ సరస్వతి మాత అనుగ్రహం వల్ల శక్తులతో విద్యా బోధన జరిపినప్పుడు చిన్నారులకు ఆ మేధాశక్తి లభించే ఆశీర్వాదం గత కొన్ని సంవత్సరాల నుంచి శ్రీ సరస్వతి శిశు మందిర్ ఉన్నత పాఠశాలలో కొనసాగుతుందన్నారు. దేశ సంస్కృతి సాంప్రదాయాలకు విద్యార్థులు నాంది పలుకుతారని అన్నారు. భావితరాలని వారికి చక్కటి భవిష్యత్తును అందించేందుకు ఇలా సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహించినట్లుగా తెలిపారు. సుమారు 200కు పైగా చిన్నారులు ఈ చదువుకు శ్రీకారం చుట్టడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు టి విజయలక్ష్మి మరియు కార్యదర్శి అనంతరెడ్డి, అర్చకులు మరియు పాఠశాల కోశాధికారి ప్రభుశంకర్ మరియు పాఠశాల కమిటీ ఆచార్య బృందం, విద్యార్థి తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః స్వాహా. ఓం భూర్భువస్సః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో విదుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ నమః స్వాహా. ఓం భూర్భువస్సః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ నమః ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ నమః స్వాహా. ఓం భూర్భువస్సః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ నమః స్వాహా. ఓం భూర్భువస్సః తత్సవితుర్వరేణ్యం భర్గో నమః స్వాహా. ఓం భూర్భువస్సః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ నమః స్వాహా. గాయత్రీదేవ్యై నమః. గాయత్రీదేవ్యై నమః.
గాయత్రీదేవీ నమః. గాయత్రీదేవీ నమః. ఓం భూర్భువస్సః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి. నమః స్వాహా.
అట్లే ఉండండి.
తదాస్తు, తదాస్తు, తదాస్తు. ఓం తజ్జన్యో వరుణీమహే గాతుం యజ్ఞాయ.
రూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఈరోజు పిల్లలకి మరి అందరూ ఆనందించేటటువంటి వస్తు సామాగ్రిని అలాగే కోరుతున్నాం. ఇంకొక ముఖ్య సూచన, ఈ రోజు వసంత పంచమి, శ్రీ పంచమి, సరస్వతి మాత యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో ఎవరైతే తమ చిన్నారులను అడ్మిషన్ చేస్తూ ఉన్నారో వారికి ఫ్రీ అడ్మిషన్. ఈ రోజు మనమందరం కూడా ఇక్కడ షామియానా కింద కూర్చోవాలని ఇటు ముందు కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. మరి మనకు గురువు గారు కూడా విచ్చేస్తున్నారు, వారి మధ్యలో ఉన్నారు. ఇంకా ఒక 15 నిమిషాలలో మన ప్రాంగణానికి విచ్చేస్తారు. వారు వారి కరకమలముల చేత మన చిన్నారులకు అక్షరాభ్యాసం అనేది.
సార్, స్లేట్ కొంచెం తీయవా?
మీరు కూడా వెళ్ళండి సైడ్.
ముందుకు జరుగు బేటా, ముందు. మాతాజీ.
బాలుడు
రైట్. తర్వాత ఉంటారు సార్. చింటూ, ఇక్కడ చూడరా చిన్న.
సందేశం ఇవ్వాల్సిందిగా.
సరస్వతి ముందు మాత్రమే, ఒకరిద్దరికి మాత్రమే తగ్గి నిదానం అయితే తర్వాత ఉంటారు.
ఉంటది, ఏమి ఇబ్బంది లేదు.
దంపతులు ఒకరొకరుగా వచ్చినా కానీ మనకు లేట్ అవుతుంది కాబట్టి మనము దక్షిణ
తర్వాత నిదానంగా ఎవరైతే అక్షరాభ్యాసానికి వచ్చిండ్రో, సంకల్పం అయిపోయిన తర్వాత, పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత ఎవరైతే ఆలస్యంగా వచ్చిండ్రో వారికి మళ్ళీ సంకల్పం చెప్పి వారితో పూజ చేయించిన తర్వాత అపరాధుల
సాంస్కృతిక కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయి వాటిని చూసుకుంటూ మన శాలలోనే
పలక బలపం లేవు.
దంపతులు ఒకరొకరుగా వచ్చి అక్షరాభ్యాసం చేయించుకొని సరస్వతి మాత దర్శనం చేసుకొని కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
ఇక్కడ మేడం.
అక్షరాభ్యాసంతో పాటు చిన్న చిన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి కాబట్టి మన్నించి రావాలి. కంపాస్ హరియప్.
దంపతులు భోజనం రెడీగా ఉన్నాయి. ఎవరైతే అక్షరాభ్యాసం చేయించుకున్నారో దంపతులు, పిల్లలు, మీరు మీ బంధు సరస్వతి మాత మహాప్రసాదం తీసుకొని వెళ్ళాల్సిందిగా కోరుతూ ఉన్నాం. భోజనం రెడీగా ఉంది. ఇక్కడ మా కార్యకర్తలు వడ్డిస్తూ ఉన్నారు. వారు భోజనం
చేయాల్సిందిగా కోరుతున్నాము. దయచేసి అక్కడ అక్షరాభ్యాసం ఎవరైతే చేసుకుంటున్నారో ఆ దంపతులు తప్ప మిగతా వారు ఎవరు కూడా అక్కడికి పోవద్దు. దయచేసి సహకరించండి.
ಸಣ್ಣ ಸಣ್ಣ ಮಕ್ಕಳಿಗೆ 108 ವಿದ್ಯಾರ್ಥಿಗಳು ಸರಸ್ವತಿ ಪೂಜಾ ಯಜ್ಞವನ್ನು ಮಾಡಿಸಿದ್ದೇವೆ. ಬಹಳ ಸಂತೋಷ. ನಾವು ಗುಲ್ಬರ್ಗಾದಿಂದ ಇಲ್ಲಿ ಬರ್ಬೇಕಾದ್ರೆ ಬಹಳ ಸ್ವಲ್ಪ ಹೊತ್ತಾಯ್ತು. ನಮ್ಮೆಲ್ಲರಿಗೂ ನಾವೇನಪ್ಪ ಅಂತಂದ್ರೆ ಟೈಮ್ ಸ್ವಲ್ಪ ಲೇಟ್ ಬಂದೇವಿ. ಸಮಾಧಾನದಿಂದ ಇರಬೇಕು. ವಿದ್ಯಾರ್ಥಿ ದೇವಾಲಯ ಅಂದ್ರೆ ವಿದ್ಯಾರ್ಥಿ ದೇಗುಲ, ಶಾಲೆ ದೇವಾಲಯ, ಮಕ್ಕಳೇ ದೇವರು, ಶಿಕ್ಷಕರೇ ಅದರ ಅರ್ಚಕರು. ಈಗ ದೇವಸ್ಥಾನದಲ್ಲಿ ಭಗವಂತನನ್ನ ಈಶ್ವರ ಇರಲಿ, ಬಸವೇಶ್ವರ ಇರಲಿ, ಶಾಂಭವಿ ಇರಲಿ, ಅದಕ್ಕೆ ತಿದ್ದಿ ತೀಡಿ ಅದಕ್ಕೆ ಒಂದು ಗುರುತ್ವವನ್ನು ಕೊಟ್ಟು ಶಕ್ತಿಯನ್ನು ತುಂಬಿ ಅದು ಎಲ್ಲರ ದೃಷ್ಟಿ ಅದನ್ನು ನೋಡುವಂತೆ ಮಾಡ್ತಕ್ಕಂಥ ಶಕ್ತಿ ಯಾರಿಗಿರ್ತದಪ್ಪ ಅಂದ್ರೆ ಪೂಜಾರಿಗಳಿಗಿರ್ತದೆ. ಈ ಮಕ್ಕಳನ್ನು ತಿದ್ದಿ ತೀಡಿ ಅವರಿಗೆ ಜ್ಞಾನ ಮಾರ್ಗವನ್ನು ತುಂಬತಕ್ಕಂಥ ಶಕ್ತಿ ಶಿಕ್ಷಕರಿಗೆ. ಈ ಕಾರ್ಯಕ್ರಮದ ನಿಮಿತ್ತವಾಗಿ ವೇದಿಕೆ ಮೇಲೆ ಕುಳಿತಿರ್ತಕ್ಕಂಥ ಎಲ್ಲ ಮಹನೀಯರೇ, ಮುದ್ದು ಮಕ್ಕಳೇ.